Hello, welcome back to my YouTube channel. It's me Niharika. Recent వ్లాగ్లో చెప్పాను కదా వినాయక నిమజ్జనం ఉంటుందని. వీడియో అంతా అదే ఉంటుంది, కంపల్సరీ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నిహారిక ఆల్రెడీ వెళ్ళిపోయింది, నేను ప్రజ్వల్ వెనక బయలుదేరాము. వెళ్ళేసరికి పిల్లలందరూ డ్యాన్స్ స్టార్ట్ చేసేసారు. ప్రజ్వల్ని కూడా వెళ్ళి డ్యాన్స్ వేయమంటే వేయనని చెప్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు వెళ్ళి వేయడానికి. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారు. వీళ్ళు దీనికోసం చాలా హార్డ్ వర్క్ చేసినట్టున్నారు. Nearly five to six performances ఉన్నాయి వీళ్ళొక్కరివే. ఇంకా వీళ్ళని చూసి నిహారిక నన్ను కూడా క్లాసికల్ డాన్స్లో జాయిన్ చెయ్యి మమ్మీ అని ఒకటే గొడవ. మా అమ్మాయి అని చెప్పడం కాదు కానీ నిహారిక కూడా చాలా మంచి డాన్సర్. తను క్లాసికల్ అయినా వెస్ట్రన్ అయినా చాలా బాగా చేస్తుంది. ఒక్కరని చెప్పడం కాదు కానీ గ్రూప్లో ఉన్న అందరూ చాలా బాగా చేశారు. ఇంకా ఇక్కడ నిహారిక వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్తో మాట్లాడుతుంది. లడ్డు వేలం పాట త్రీ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి వెళ్ళింది. మొన్న అన్నదానం చేశారని చెప్పాను కదా, వాళ్ళే తీసుకున్నారు. మీరు ఇక్కడ ఒకటి నోటీస్ చేశారా? అందరూ ఎల్లో కలర్లో ఉంటే మా బాబు మా పాప ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని ఉన్నారు. ఎందుకో తెలుసా? నేను ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం అలా తీసుకోమని చెప్పాను. వినాయకుడి పూల రథం చూసారా ఎంత బాగా అలంకరించారో. వినాయకుడు కూడా అందులో చాలా బాగా కనిపిస్తున్నాడు. చూడండి, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అందరూ. డాన్స్ అయితే వేశారు కానీ తర్వాత కాళ్ళు నొప్పులు అని చెప్పి నన్ను బాగా సతాయించారు. నైట్ ట్వెల్వ్ దాకా అక్కడే ఉన్నాము. ఇంకా బాగా లేట్ అయ్యేటట్టుందని చెప్పి నేను పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.